prabhas కథానాయకుడిగా తెరకెక్కుతున్న sahoo చిత్రం ప్రారంభం నాటి నుంచి తరచూ ఏదో వార్తతో హల్చల్ చేస్తూనే ఉంది. ఈ సినిమాలో అత్యధిక శాతం జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్న బృందాన్ని తీసుకున్న విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు మరో కొత్త నటుడిని sahoo చిత్రంలో నటించడానికి తీసుకోబోతున్నారనే వార్త హల్చల్ చేస్తుంది. బాహుబలి తర్వాత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న sahoo చిత్రంలో బాలీవుడ్ నటుల జాబితా రోజురోజుకి పెరిగిపోతోంది. ఇప్పటికే నీల్ నితిన్ ముఖేష్ ప్రతినాయకుడిగా పాత్రను పోషిస్తుండడంతో ఈ సినిమాపై క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. తాజాగా చంకీ పాండేని ఈ చిత్రంలో ఓ కీలక పాత్ర కోసం ఎంపిక చేసినట్లు సమాచారం. దర్శకుడు సుజిత్ చెప్పిన కథ విని చంకీ చాలా ఇన్స్పైర్ అయ్యారని బాలీవుడ్లో ఇప్పుడు ఈ టాపిక్ చక్కర్లు కొడుతోంది. సినిమా మొత్తం ఫ్యూచరిస్టిక్లా ఉండడంతో చంకీ ఈ సినిమాలో నటించడానికి ఆసక్తి చూపాడని ప్రచారం జరుగుతోంది. అయితే సాహోలో చంకీ పాత్ర ప్రత్యేకంగా ప్రేక్షకులను ఆకర్షించే రీతిలో ఉంటుందని చిత్ర యూనిట్ చెప్తోంది. ఈ పాత్రలో కామెడీ పండించడానికి ఎక్కువగా స్కోప్ ఉంటుందని చిత్ర యూనిట్ వర్గాలు పేర్కొంటున్నాయి. 1990వ దశకంలో చంకీ పాండే తనదైన కామెడీతో పలు సినిమాల్లో నటించి ఆకట్టుకున్న విషయం తెలిసిందే. తేజాబ్, హాంకీ చిత్రాలు చంకీ నటనకు అద్దం పట్టాయి అప్పట్లో. కారణాలు ఏమైనా చాలా ఏళ్ల నుంచి చంకీ పాండే సినిమాలకు దూరంగా ఉంటూ వస్తున్నాడు. అయితే ఇటీవల విద్యాబాలన్ నటించిన బేగం జాన్ అనే చిత్రంలో కనిపించి అందరినీ మెప్పించాడు కూడా. బేగం జాన్ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయినప్పటికీ సినిమాలో చంకీ పాండే పాత్రకు మంచి పేరు వచ్చింది. ఆ చిత్రంలో ఆయన చేసిన నటనను చూసి సాహోలో ఓ పాత్ర చేయాలని నిర్మాతలు పట్టుబట్టారట. అందుకు చంకీ పాండే ఒప్పుకోవడం కూడా జరిగిపోయిందని ప్రచారం జోరుగా సాగుతోంది. అయితే ఈ సినిమాలో హీరోయిన్ ఎంపిక మాత్రం ఇంకా చేయలేకపోతున్నారు. prabhas సరసన ఈ చిత్రంలో హీరోయిన్గా నటించేందుకు తొలుత శ్రద్ధా కపూర్, దిశా పటాని, కత్రినా కైఫ్ను సంప్రదించారట. అయితే బాహుబలికి ముందు prabhas పక్కన నటించడానికి కత్రినా తిరస్కరించిందనే ప్రచారం జరిగింది. శ్రద్ధా కపూర్, దిశా పటాని ఎక్కువ రెమ్యునరేషన్ డిమాండ్ చేయడంతో వారిని పక్కన పెట్టినట్లు వార్తలు వచ్చాయి అప్పట్లో. ఆ తర్వాత అనుష్కను హీరోయిన్గా ఎంపిక చేసినట్టు వార్తలు వచ్చినప్పటికీ ఆమెను కూడా తప్పించినట్టు వార్తలు షికార్లు చేశాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ Free Ticket ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.